ఓ అప్పుడే శ్రావణ మాసం మూడో శుక్రవారం వచ్చేసింది. అందరం లక్ష్మీదేవి పూజలు చేసుకున్నాము. ఈరో ఇగోండి ఇక్కడ చిన్న లక్ష్మీదేవి ధనలక్ష్మిలాగా మనకి కొలువు తీరి ఉన్నారు. అయితే ఈరోజు మూడో శుక్రవారం అమ్మ మనకి ఎలా దర్శనం ఇస్తారో అని చెప్పేసి అని అనుకుంటుంటాం కదా. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, సంతానలక్ష్మి, ఇలాగ అందరి లక్ష్మి మనం తలుస్తాం. కానీ ఒక లక్ష్మిని మటుకు మనం ఎక్కువగా త గుర్తు పెట్టుకోమంతే. అయితే ఈరోజు తల్లి ఎలా కనపడుతున్నారు చూడండి, చెంచు లక్ష్మిగా. ఎప్పుడైనా మనం ఈ స్వా తల్లిని తలుస్తామా? కానీ ఈ తల్లి ఎంతో కళగా చాలా చక్కగా అమ్మ మనకి దర్శనాన్ని ఈరోజు ఇచ్చారు. అయితే ఎందుకు చెంచు లక్ష్మి అంటే ఈ జన్మరహస్యం కూడా మనం కొంచెం తెలుసుకోవాలి కదా. హిరణ్యకశిపుణ్ణి చంపటానికి విష్ణుమూర్తి నరసింహ అవతారం ఎత్తుతారన్నమాట. ఆ హిరణ్య చంపిన తర్వాత ఆ స్వామి తాలూకా ఉగ్రరూపం అసలు తగ్గనైనా తగ్గదు. ఎంతమంది ఎన్ని రకాలుగా సరే శాంతి మంత్రాలు చెప్పినా సరే ఉండదు. తల్లి కూడా లక్ష్మీదేవి కూడా కనపడుతుంది, అయినా సరే స్వామి తగ్గ తన ఉగ్రరూపాన్ని తగ్గించుకోలేరు. అలాగ అడవుల వెంట వెళుతూ ఉంటే ఈ చెంచు లక్ష్మి కనపడుతుంది అన్నమాట. ఈ చెంచు లక్ష్మి కనపడితే ఏ ఏమో ఈవిడ వేటకని వస్తారు. వేటకని వచ్చి ఏదో సింహంలా ఉన్నది అని చెప్పేసి అని బాణం వేయబోతే ఆ బాణం ఆగిపోతుంది అన్నమాట. ఏంటిది ఇంత ఆకారంలాగా ఉన్నది అని చెప్తూ తల్లేమో ఆ స్వామి దగ్గరికి వస్తుంది అన్నమాట. అప్పుడు వాళ్ళిద్దరి దగ్గర చిన్న పాట ఉంటుంది.
లెక్కగలవా పునరహరి పుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కగలవా పునరహరి పుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కి ఆ చిటారు కొమ్మల చిగురు కోయగలవా, పునరహరి చిగురు కోయగలవా.
చెట్టు లెక్కగలనే ఓ చెంకిత పుట్ట లెక్కగలనే, చెట్టు లెక్కగలనే ఓ చెంకిత పుట్ట లెక్కగల.
ఈ రకంగా అమ్మకి స్వామికి ఒక పాట ఉంటుందన్నమాట. అలానే వీళ్ళిద్దరిని చూసిన తర్వాత నారదుడు వచ్చి వీళ్ళిద్దరికీ పెళ్లి చేయమని తల్లిదండ్రులకేమో కోరుకుంటే వీళ్ళిద్దరికీ పెళ్ళి అయిపోతుంది. పెళ్ళి అయిపోయిన తర్వాత స్వామి నారదుడు ఊరుకుంటారా? ఏదో ఉంటుంది కదా కదా. ఇక్కడ ఈ లక్ష్మీదేవి దగ్గరికి వచ్చి అక్కడ స్వామి తాలూకా విషయం చెప్తారు. స్వామి ఎలా ఉన్నారు, ఉగ్రరూపం తగ్గిందా అని అంటే అమ్మ తగ్గింది, ఒక చెంచు లక్ష్మిని పెళ్లి చేసుకున్నారు. అయితే స్వామిని తీసుకురా అంటారు. స్వామిని తీసుకొచ్చిన తర్వాత లక్ష్మీదేవి చాలా బాధపడుతుంది అన్నమాట. బాధపడితే అప్పుడు నారదుడు అంటారు, లేదమ్మా ఆ చెం చెంచు లక్ష్మిని కూడా తీసుకొని వస్తారన్నమాట ఆ తల్లిదండ్రులు. ఏంటి నువ్వు ఇంకెవరికో పెళ్లి చేసుకున్నావంట, నా కూతురికి నువ్వు అన్యాయం చేస్తావా అని. అప్పుడు నారదుడు అంటారు, కాదమ్మా ఆమె నీ లక్ష్మీ కళ, నువ్వేనమ్మా తను అని చెప్తూ నారదుడేమో చెప్తారు. అప్పుడు లక్ష్మీదేవికి గుర్తుకొస్తుంది అన్నమాట.
నరసింహస్వామి అవతారం ఎత్తక ముందు స్వామి ఏమో హిరణ్యకశిపుడికి దగ్గర ఏమైనా ఇబ్బంది పడతారేమో లక్ష్మీదేవి అంటూ తన కళను తీసి ఒక పండుగా మార్చి ఒక చెట్టు దగ్గర కాయలా పెడతారన్నమాట, పండులా ఉంచుతారు. ఆ పండుని తీసుకెళ్ళి ఈ నారదుడేమో చెంచుల రాజుకి పిల్లలు లేకపోతే ఇస్తారన్నమాట. ఆ పండుని వాళ్ళు తింటే ఈ లక్ష్మీదేవి పుడతారన్నమాట. అది ఈ చెంచు లక్ష్మీదేవత కదా. అయితే లక్ష్మీదేవి అనుకుంటా, ఓహో నేనేనా, నా కళేనా ఈ చెంచు లక్ష్మి అంటూ తనలోని తాను ఐక్యం అయిపోతారన్నమాట. చెంచు లక్ష్మీదేవి లక్ష్మీదేవిలో ఐక్యం అయిపోతే ఇక్కడ లక్ష్మీదేవిగా మనకి ఇక్కడ అమ్మ కలువ పువ్వుల మధ్యన మనకి దర్శనాన్ని ఇస్తున్నారన్నమాట. ఈరోజు శ్రావణ మాసం మూడో శుక్రవారం చెంచు లక్ష్మీదేవిగా మా ఇంట కొలువు తీరి ఉన్నారు. అందరికీ మూడో వారం శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు.